డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు పోయి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వస్తోంది. కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నామన్న ఆనందంలో ప్రపంచం చిందులేస్తుంది. హ్యాపీ న్యూ ఇయర్ అని చెవులు చిల్లులు పడేలా ప్రపంచం మొత్తం అరుస్తుంది. దాంతోపాటుగా కావలసినంత కాలుష్యాన్ని తెస్తుంది. అయితే అసలు ఈ కొత్త సంవత్సరంలో ఏం మారుతుంది? క్యాలెండర్లో ఒక తేదీ మాత్రమే మారుతుంది. సరిగ్గా రాత్రి పన్నెండు దాటితే చాలు, మరి వాతావరణం మారుతుందా? ఋతువులు మారుతాయా? అంటే అస్సలు కాదు. సనాతన హిందూ ధర్మం ప్రకారం హిందువులకు నూతన సంవత్సరం ఉగాది. ఉగాది పండుగ వెనుక శాస్త్రీయత ఉంది. ఉగాది పండుగ వచ్చే ముందు ప్రకృతిలో అనేక మార్పులు వస్తాయి. ఉగాది అనగా యుగం ఆరంభం అని అర్థం. ఉగాది ప్రకృతిలో మార్పు తీసుకొచ్చే కొత్త సంవత్సరం. ఇక మన ఉగాది పచ్చడి మన ఆరోగ్యానికి సర్వరోగ నివారిణి, ఒక గొప్ప ఔషధం. కేవలం తేదీ మాత్రం తప్ప ప్రకృతితో ఎటువంటి సంబంధం లేని జనవరి ఒకటి. అందుకే జనవరి ఒకటిని కొత్త సంవత్సరంగా పరిగణించడం మానుకోవాలి. జనవరి ఒకటి ఎందుకు మనం అంత ప్రాధాన్యత ఇవ్వాలి? అసలు యూరప్కు నచ్చని ఈ ఆంగ్ల సంవత్సరాన్ని మనం ఎందుకు జరుపుకోవాలి? అందుకే కొన్ని దేశాలు జనవరి ఒకటిని అస్సలు సెలబ్రేట్ చేసుకోవు. ఈ కథ ఎలా మొదలైందంటే, రోమన్ నియంత జూలియస్ సీజర్ అధికారంలోకి వచ్చాక క్యాలెండర్ను మార్చాడు. అంతకుముందు మార్చిలో కొత్త సంవత్సరం ఉండేది, దాన్ని మార్చేశాడు. జనవరి నెలకు రోమన్ల దేవుడైన జానస్ పేరు పెట్టి జనవరి ఒకటిని నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని ఆదేశించాడు. అయితే జనవరి ఒకటి న్యూ ఇయర్స్ డేగా జరుపుకోవడానికి పదహారవ శతాబ్దం మధ్య వరకు కూడా యూరప్ అంగీకరించలేదు. బాబిలోనియన్లు మార్చి చివరలో కొత్త సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ అకిటూ పేరుతో వేడుక జరుపుతారు. పదకొండు రోజుల పాటు ప్రతిరోజు ప్రత్యేకమైన వేడుక నిర్వహిస్తారు. పదిహేడు వందల యాభై రెండులో బ్రిటిష్ ప్రభుత్వం గ్రెగోరియన్ క్యాలెండర్ను అమలు చేస్తూ జనవరి ఒకటిన అధికారికంగా నూతన సంవత్సరం వేడుకలు నిర్వహించింది. అలా జనవరి ఒకటిన న్యూ ఇయర్స్ డే జరుపుకోవడం ప్రారంభమైంది. అంటే మనం జరుపుకుంటున్న వేడుక బ్రిటిష్ వాళ్ల కొత్త సంవత్సరం అన్నట్లే కదా. దేశానికి స్వాతంత్ర్యం తెచ్చుకొని స్వేచ్ఛాజీవులుగా జీవిస్తున్నామని అనుకుంటున్నా బ్రిటిష్ పద్ధతుల్నే పాటిస్తూ మన సంప్రదాయాన్ని మర్చిపోతున్నాం, మన ఆచారాలను దూరం చేసుకుంటున్నాం. దీపావళికి బాణాసంచా కాలిస్తే కాలుష్యం అని వాదన చేసే కొందరు న్యూ ఇయర్ అని బాణాసంచా కాల్చినా ఎందుకు మాట్లాడరో మనం అర్థం చేసుకోవాలి. ఇంకా ఈ పైత్యం ఎంతలా మారిందంటే ఉగాది రోజున శాస్త్రబద్ధంగా నిర్వహించుకోవాల్సిన పంచాంగ శ్రవణాన్ని కూడా జనవరి ఒకటి నాడే జ్యోతిష్య ఫలాలను చెప్పేంతగా మారింది.
ఇదంతా మన సంస్కృతిని నాశనం చేయడానికి ప్రయత్నించే ప్రయత్నం మాత్రమే. భావి భారతానికి కొత్త సంవత్సరం ఉగాదేనని చెప్పాలి. అందుకోసం ఇప్పటి నుంచే అడుగులు పడాలి.